భారత పురుషుల జట్టు తదుపరి ఫీల్డింగ్ కోచ్గా దక్షిణాఫ్రికా మాజీ ఆటగాడు జాంటీ రోడ్స్ బాధ్యతలు చేపట్టనున్నట్లు కథనాలు వస్తున్నాయి. ఇప్పటికే అతని పేరు ఖరారైందని బీసీసీఐ అధికారికంగా ప్రకటించడమే మిగిలి ఉందని జాతీయ మీడియా పేర్కొంది. ప్రస్తుతం జరుగుతున్న టీ20 ప్రపంచ కప్తో భారత జట్టు ప్రధాన కోచ్గా రాహుల్ ద్రావిడ్ పదవీకాలం ముగియనుంది. అది ముగిసిన వెంటనే అతని స్థానంలో మాజీ ఓపెనర్ గంభీర్ బాధ్యతలు చేపట్టనున్నాడు. ఆ సమయంలో బీసీసీఐ ఫీల్డింగ్ కోచ్గా జాంటీ రోడ్స్ పేరు అధికారికంగా ప్రకటించనుందని సమాచారం. సహచరులు సహా ఇతర ఆటగాళ్లు మైదానంలో ఫీల్డింగ్కి మాత్రమే పరిమితమైతే రోడ్స్ మైదానంలో విన్యాసాలు చేయగలడు. పులి జింకను వేటాడినట్లు అతని కదలికలు అలా ఉంటాయి. 1992 ప్రపంచ కప్లో పాకిస్తాన్ ఆటగాడు ఇంజాముల్ ఉల్ హక్ను అతడు రనౌట్ చేసిన విధానం క్రికెట్ చరిత్రలో ఎప్పటికీ మరుపురాని జ్ఞాపకంగా ఉంది. 54 ఏళ్ల ఈ దక్షిణాఫ్రికా క్రికెటర్ పలు అంతర్జాతీయ ఫ్రాంచైజీ జట్లకు కోచ్గా పనిచేశారు. రోడ్స్ 2009లో ఐపీఎల్ ఫ్రాంచైజీ ముంబై ఇండియన్స్లో ఫీల్డింగ్ కోచ్గా చేరారు. 9 ఏళ్ల పాటు ఆ జట్టుతో కలిసి పనిచేశారు. అనంతరం 2022 సీజన్ ముందు ఫీల్డింగ్ కోచ్గా లక్నో సూపర్ జెయింట్స్తో చేరారు. ఇప్పుడు భారత జట్టు ఫీల్డింగ్ కోచ్గా ఎంపికై ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్తో పాటు బాధ్యతలు నిర్వహించనున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.